75 ఏళ్లు పూర్తయిన రాజ్యాంగం 76వ గణతంత్ర దినోత్సవ సందర్భం దేశ ఔన్నత్యాన్ని చాటేలా కవాతులు, శకటాల ప్రయాణం. వెరసి మిలిటరీ కవాతులో త్రివిధ దళాలు తమ ఆయుధ సంపత్తితో సత్తా చాటాయి. భూమి, ఆకాశం, సముద్రాల మీదుగా యుద్ధాల్లో పాల్గొనే ఆయుధాలు, క్షిపణులు, యుద్ధ ట్యాంకులు, విమానాల ప్రదర్శనలు వేడుకల్లో ప్రత్యేకం. బ్రహ్మోస్, ఆకాశ క్షిపణులు, పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కర్తవ్య పథలో 9 కిలోమీటర్ల మేర సాగిన మిలిటరీ కవాతు చూపరులను ఆద్యంతం ఆకట్టుకుంది. సిఆర్పీఎఫ్, డిఆర్డీఓలు ప్రదర్శనతో ముందుకు సాగాయి. అంతేనా, నారీ శక్తి సైతం తమదైన ప్రదర్శనతో ప్రత్యేకతను చాటుకుంది. కాగా గణతంత్ర వేడుకల్లో ఇండోనేషియా ఆర్మీ కూడా పాల్గొనడం చెప్పుకోదగిన అంశం.
దేశ సాంస్కృతిక వారసత్వ వైభవాన్ని, సైనిక శక్తి సామర్థ్యాలు చాటేలా 76వ గణతంత్ర దినోత్సవాన్ని ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. భారత రాజ్యాంగం 75 వసంతాలు పూర్తి చేసుకోవడం వేడుకకు మరింత ప్రాధాన్యం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సైనిక బలగాల గౌరవ వందనం స్వీకరించిన తర్వాత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాలు కలిసి సంయుక్త శకటాన్ని ప్రదర్శించాయి. భూమి, ఆకాశం, సముద్రంలో జరిగే యుద్ధాలకు సంబంధించిన దృశ్యాలతో రూపొందించిన శకటం పరేడ్లో హైలైట్ గా నిలిచింది. సశక్త్ ఔర్ సురక్షిత్ భారత్ థీమ్తో రూపకల్పన చేశారు.
And there you can see the first formation flying in Apache attack helicopters, today led by Group Captain Praveen Sarathi. Flying the other two aircraft are Wing Commander Muni Dogra and Wing Commander Gaurav Pathania.
మొదట 300 మంది కళాకారుల బృందం వివిధ రకాల దేశీయ వాయిద్యాలతో సారే జహాసే అచ్చా గీతాన్ని వాయించింది. అయితే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నిలిచింది మాత్రం Mi-17V5 హెలికాప్టర్ల ప్రదర్శన అని చెప్పొచ్చు. ఎందుకంటే 129 హెలికాప్టర్ యూనిట్ కు చెందిన Mi-17V5 హెలికాప్టర్లు కర్తవ్య పథ్ మీదుగా జెండాలతో ఎగిరి ఆకట్టుకున్నాయి. ఆ క్రమంలో ఆకాశంలో రంగురంగులను ప్రదర్శించి హెలికాప్టర్లు దేశభక్తి భావనను ప్రేరేపించాయి. వింగ్ కమాండర్లు శైలేందర్ సింగ్, రోహిత్ తివారీ, వినయ్ల నేతృత్వంలో కెప్టెన్ అలోక్ అహ్లావత్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రదర్శన జరిగింది. వారు హెలికాప్టర్లకు త్రివర్ణ పతాకాలను జోడించి వేడుకలకు మరింత శక్తి, ఉత్సాహాన్ని అందించారు. గణతంత్ర వేడుకలకు విచ్చేసిన వారంతా ఈ మధుర ఘట్టాన్ని ఆసక్తిగా తిలకించారు.
లెఫ్టినెంట్ అహాన్ కుమార్ నేతృత్వంలోని మిలిటరీ కవాతు 61వ గుర్రపు అశ్విక దళంతో ప్రారంభమైంది. 1953లో మనుగడలోకొచ్చిన గుర్రపు అశ్విక దళం ప్రపంచంలోనే పేరెన్నిక కలది. ఒక్కొక్కటిగా రాష్ట్రపతికి వందనం సమర్పించుకుంటూ దళాలు ముందుకు సాగాయి. వాటిల్లో ముఖ్యమైనవి స్వదేశీ ఆయుధాలు, క్షిపణులు, యుద్ధ ట్యాంకులు. కర్తవ్య పథిలోకొచ్చిన ట్యాంకు T-90 Bhishma యుద్ధ ట్యాంకు భూభాగంతో పాటు సముద్రంలోని లక్ష్యాలను ఛేదించే సామర్థ్యాలు దీని సొంతం. ఆ తర్వాత BMP-2 శరత్తో పాటు Nag, ATV Chetak, SMV Kapidhwaj, SLV Bajrang, QRFE Nandighosh, QRFE త్రిపురాంతక్లతో పాటు VMIMS అర్వతులు ముందుకు సాగాయి. ఇక దేశీయంగా రూపొందించిన బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణి ప్రదర్శనకు కెప్టెన్ సూరజ్ సింగ్ నేతృత్వం వహించారు. పినాకా మల్టీ లాంచర్ రాకెట్ సిస్టంతో పాటు 40 కిలోమీటర్ల లక్ష్యాలు ఛేదించగల BM-21 Agnibaan multi barrel rocket లాంచర్లు, శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించే ఆకాష్ వెపన్ సిస్టమ్ ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. వీటితో పాటు DRDO అభివృద్ధి చేసిన యుద్ధ నిఘా వ్యవస్థ సంజయ్, వ్యూహాత్మక క్షిపణి ప్రళయ్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాయి. ఒక్కో యుద్ధ ట్యాంకు, క్షిపణి ముందుకు కదులుతుంటే వాటి చిత్రాలను క్లిక్ మనిపించారు విజిటర్లు.
देश के राष्ट्रीय पर्व का हिस्सा बनते हुए इस समय सलामी मंच के सामने सारथ गुजरता हुआ। इन्फेंट्री कॉलम कर्तव्य पथ पर भारत की उन्नत सैन्य क्षमताओं को प्रदर्शित करने वाले कॉलम्स में कैप्टन लक्ष्य सिंह के नेतृत्व में all terrain vehicle ATV Chetak और नायब सूबेदार चरण सिंह के नेतृत्व में स्पेशलिस्ट मोबिलिटी व्हीकल कपिध्वज शामिल। दुर्गम इलाकों, विशेष तौर पर हाई एल्टीट्यूड एरियाज में युद्धाभ्यास के लिए जिसे डिजाइन किया गया है। लाइट स्पेशलिस्ट व्हीकल बजरंग और vehicle mounted infantry mortar system Airavat भी इसमें शामिल।
సైన్యానికి చెందిన మార్చింగ్ బృందాలు Brigade of Guards, Jat Regiment, Garhwal Rifles, Mahar Regiment, Jammu Kashmir Rifles తో పాటు కార్ప్స్ ఆఫ్ సిగ్నల్స్ తమ ప్రత్యేకతలతో సంగీత వాయిద్యాలు వాయించుకుంటూ ముందుకు సాగాయి. Lieutenant commander Sahil Ahluwalia, lieutenant commander Indresh Chaudhary, lieutenant Kajal Anil, lieutenant Devender నేతృత్వంలోని 144 మందితో కూడిన నేవీ బృందం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. సముద్ర ప్రయోజనాల కోసం ఆత్మనిర్భర్ పేరిట నేవీ రూపొందించిన శకటంపై INS Surat, INS Nilgiri, INS వాక్షీర్లను ప్రదర్శించారు. స్వదేశీ యుద్ధ నౌకల రూపకల్పనలో భారతదేశ పురోగతిని తెలియపరిచింది.
And this is the naval tableau, which advocates a strong Atmanirbhar Navy capable of protecting India's maritime interests and projecting India's sea power across thousands of miles.
భారత వైమానిక దళం బృందంలోని స్క్వాడ్రన్ లీడర్ మహేంద్ర సింగ్ గరతి నేతృత్వంలో నలుగురు అధికారులు, 144 మంది సిబ్బంది వేడుకల్లో పాల్గొన్నారు. కాగా బజ్ ఫార్మేషన్లో విన్యాసాలు చేసిన 3 MiG-29 విమానాలు వీక్షకులను ఆకట్టుకున్నాయి. వాటితో పాటు 22 ఫైటర్ జెట్లు, 11 ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు, 7 హెలికాప్టర్ల వైమానిక ప్రదర్శన ప్రత్యేకంగా నిలిచింది. Rafale, Su-30, Jaguar, C-130, C-295, C-17, Dornier 228, AN-31 విమానాలతో పాటు MI-17 హెలికాప్టర్లు కూడా ఉన్నాయి.
India's premier defense research and development organization DRDO is displaying Raksha Kavach, led by Mr. Sachin Kumar from Deal Dehradun. This futuristic warfare technology, Raksha Kavach, is showcasing the defense preparedness to counter threats emerging from air, ground and underwater.
Viksit Bharat కి ఒరే సదైవ్ అగ్రసార్ అనే ఇతివృత్తంతో మాజీ సైనికుల శకటం కవాతులో మరో హైలైట్ గా నిలిచింది. దేశం పట్ల మాజీ సైనికుల స్ఫూర్తికి నివాళిగా దీన్ని ప్రదర్శించారు. గణతంత్ర కవాతుల్లో త్రివిధ దళాలకు చెందిన నారీశక్తి కూడా సత్తా చాటింది. దేశ చరిత్రలో తొలిసారిగా 100 మంది మహిళలు శంఖం, నాదస్వరం వంటి సంప్రదాయ సంగీత వాయిద్యాలను వాయిస్తూ కర్తవ్య పథ్లో పరేడ్ ప్రారంభించారు. ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ లో నారీశక్తికి ప్రాతినిధ్యం వహిస్తున్న మహిళా అధికారులు lieutenant colonel Ravinder Jeet Randhawa, lieutenant commander Mani Agarwal, flight lieutenant Ruchi Saha, captain Sandhya Mahla దీనిలో పాల్గొన్నారు. అసిస్టెంట్ కమాండెంట్ ఐశ్వర్య జాయ్ నేతృత్వంలోని సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కు చెందిన 148 మంది సభ్యుల మహిళా బృందం, డివిజనల్ సెక్యూరిటీ కమిషనర్ ఆదిత్య నేతృత్వంలోని రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ బృందం పరేడ్లో పాల్గొన్నాయి. సుమారు 15 మంది మహిళా పైలట్ల బృందం ఫ్లై పాస్ లో ప్రతిభ చూపారు.
The tableau commanders are Lieutenant Commander Mamta and Lieutenant Vipul Singh Gehlot.
ఈ కవాతుకు ఇండోనేషియా నుంచి వచ్చిన సైనిక బ్యాండ్ బృందాలు నాయకత్వం వహించడం విశేషం. కాగా ఆ దేశ బృందాలు విదేశీ గడ్డపై తొలిసారి కవాతులో పాల్గొనడం ప్రత్యేకతను చాటుకుంటోంది. ఇండోనేషియా నుంచి వచ్చిన 352 మంది సభ్యుల సైనిక బ్యాండ్ బృందం కవాతు నిర్వహించారు. 190 మంది మిలిటరీ బ్యాండ్, 152 మంది మార్చ్ పాస్ట్ చేశారు. అయితే ఇందులో విశేషం ఏంటంటే ఇండోనేషియా బయట వేరే దేశాల్లో అధికారిక కవాతులో పాల్గొని అక్కడ ప్రదర్శన ఇవ్వడం ఇదే మొదటిసారని అధికారులు తెలిపారు. గతంలో ఏ పొరుగు దేశాల్లో కానీ వారి మిత్ర దేశాల్లో కానీ సైనిక కవాతు నిర్వహించలేదని వెల్లడించారు.
The Indonesian National Armed Forces, TNI, showcased their discipline and national pride. 152 personnel from all branches of the TNI.
Chhatrapati Shivaji Maharaj और महाराणा प्रताप जैसे योद्धाओं की याद दिलाता पहला दस्ता 61 कैवलरी के घुड़सवार योद्धाओं को कमान लेफ्टिनेंट आहान कुमार के।
మోటార్ సైకిళ్లపై డేర్ డెవిల్స్ చేసిన విన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి. Bullet salute, tank top, double jimmy, devils down వంటి అంశాలను ప్రదర్శించారు.
इन फोर वॉरियर जो आधुनिक युग के तकनीकी वॉरियर्स, कोर ऑफ सिग्नल्स के प्रतीक के रूप में हवलदार कमित परेश, नायक सुनील कुमार और 14 अन्य डेयरडेविल्स।
And after the Info Warriors, we look forward to the Lotus, the magnificent Lotus formation led by CHM Durgesh Kumar, CQMH Sujit Gondal and 20 other daredevils. Stunning.
మొత్తంగా 76వ గణతంత్ర వేడుకల్లో త్రివిధ దళాల ఆయుధాలు, క్షిపణులు, యుద్ధ ట్యాంకులు, శకటాలు సహా హెలికాప్టర్ల విన్యాసాలు ప్రత్యేకంగా నిలిచాయి. తద్వారా యావత్ భారతావనికి సైనిక శక్తి విశేషాలు బోధపడ్డాయి. అంతేనా, వేడుకలకు విచ్చేసిన ఇండోనేషియా సైన్యం కూడా తమదైన రీతిలో వారి ప్రదర్శనలు ఇచ్చాయి. దీంతో ఇరు దేశాల మధ్య రక్షణ రంగం బలోపేతానికి మరిన్ని అడుగులు పడ్డాయని చెప్పుకోవచ్చు.
The Apaches, with its advanced fire control radar, night vision system and arsenal of Hellfire missiles and Hydra rockets, is a formidable force in the battlefield.